రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున కర్ణ విద్యలలో అత్యంత శక్తివంతమైన విద్య, గోపనీయమైన విద్య, సిద్ధి కర్ణమాతంగి మంత్ర విద్య గురించి ఈ వీడియోలో క్షుణ్ణంగా క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. కర్ణమాతంగిని దేవి దశమహావిద్యలలో తొమ్మిదవ మహావిద్య మాతంగీదేవి అమ్మవారి అవతారమే. ఈ అమ్మవారి సిద్ధి తరువాత భూత భవిష్యత్ వర్తమాన కాలాల గురించి సాధకుడు తెలుసుకోగలుగుతాడు. ఈ మంత్ర విద్యను సాధకులు ఈ గుప్త నవరాత్రులలో సిద్ధి చేసుకోవచ్చు. ఈ సాధనలో నీలిరంగు లేదా ఆకుపచ్చ రంగు హకీక్మాల సిద్ధి చేయబడినది వినియోగించాలి. మరియు ఈ సాధన మంత్రము గురుముఖం ద్వారా ఉపదేశం తీసుకుని విధి విధానాలతో మంత్ర అనుష్ఠానం చెయ్యాలి. విధి విధానాలు అనగా ఏ దిశ వైపున కూర్చోవాలి, ఎన్ని మాలల జపం చెయ్యాలి, సాధకుడి వస్త్రాలు ఏ రంగులో ఉండాలి, ఎన్ని రోజుల అనుష్ఠానం చెయ్యాలి, నైవేద్యంలో కర్ణమాతంగి దేవికి ఏమి సమర్పించాలి అనే విషయాలన్నీ తెలుసుకోవాలి. దీపంలో ఏ నూనె వేసి ప్రజ్వలితం చెయ్యాలి, వీటన్నిటి గురించి కూడా తెలుసుకోవాలి. ఈ సాధన ఇరవై ఒక్క రోజుల లేదా నలభై ఒక్క రోజుల అనుష్ఠానం ద్వారా సిద్ధి కలుగుతుంది. సిద్ధి అనంతరము మీ గురించి లేదా ఇతరుల గురించి భూత భవిష్యత్ వర్తమానం తెలుసుకోగలుగుతారు. ఈ కర్ణమాతంగిని దేవి సాధనలో వినియోగించే సిద్ధి మంత్రము ఈ ప్రకారంగా ఉంది. कैलाश की सरोवर जिसमें खिले अष्ट कमल दल, जहां बैठे माता कर्ण मातंगी, हाथ में वीणा पुस्तक धारणी, चार लोक के बात बताए, कमल दल बैठे मुस्काए, जो पूछू वह हाल बताए, भूत भविष्य वर्तमान दिखाए, तब माता कर्ण मातंगी कहाए, ना दिखाए ना बताए तो भगवान दत्तात्रेय की आन परे, दुहाई मत्स्येंद्रनाथ की, दुहाई गुरु गोरखनाथ की, तुम्हारे सकत हमारे भगत, చలో మంత్ర ఈశ్వరీ వాచ. ఇది కర్ణమాతంగి అమ్మవారి స్వయం సిద్ధి మంత్రము. ఈ మంత్రాన్ని లిఖితపూర్వకంగా మరో వీడియోలో ఈ రోజున రాత్రి పది గంటలకు అందించడం జరుగుతుంది. ఆ వీడియో కొరకు వేచి ఉండగలరు. అలాగే కర్ణమాతంగి మంత్ర సాధన విధి విధానాలు మా ద్వారా తెలుసుకోవాలి అనుకునేవారు మమ్మల్ని సంప్రదించండి. అలాగే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. జై మహాకాళి, జై శ్రీ మహాకాల్.